హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో చాలా రుచికరమైన చికెన్ వేపుడండి, చికెన్ ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకుందామండి. దీనికి ఎటువంటి మ్యారినేషను, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఏం లేదండి. అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చండి. దీని ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనకు ఒక 15 to 20 minutes దీన్ని అయిపోతుంది, చికెన్ ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఎలాగో చూద్దామండి ప్రాసెస్. దీనికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, ఏ సైజ్ అయినా ముక్కలు తీసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను. క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకొని మనం టేస్ట్కి సరిపడా కొంచెం ఆయిల్ అండి. దీనికి ఫ్రై కదా, కొంచెం ఒక 2 గిన్నెలు అలా యాడ్ చేసుకోండి, 2-3 గిన్నెలు. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగనివ్వాలండి. అది లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా ఏమీ అవసరం లేదు. మనకి ఇది ఫ్రై కాబట్టి మనకి చికెన్తో పాటు కూడా అవి వేగుతాయండి. సో కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకుందాము. ఇవి చికెన్ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకోవాలండి. నూనెలో అంతా కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే ఎటువంటి వాటర్ పోయాల్సిన పని లేదు కాబట్టి సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందామండి. గళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల మనకు వాటర్ అనేది ఫామ్ అవుతాయండి. ఆ వాటర్లోనే మనకు 50% చికెన్ కుక్ అయిపోతుంది. సో ఉప్పు పసుపు వేసుకొని కొంచెం కలిసేలాగా తిప్పుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. మనకేంటంటే ఇప్పుడు ఈ మూత పెట్టుకోవడం వల్ల వాటర్ వస్తాయండి. ఆ వాటర్లోనే మనకి చికెన్ అంతా బాయిల్ అయిపోతుంది. చూడండి, మనకు వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్లో చికెన్ మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటా ఉందామండి. వాటర్ ఎగిరిపోయిన తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ కారం కానీ యాడ్ చేయాలి. చూడండి, నూనె పైకి తేలిందండి, వాటర్ అంతా ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం కావాలి అనుకుంటే కలుపుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి అల్లం వెల్లిపాయ పేస్ట్. నేను 2 స్పూన్లు పెద్ద స్పూన్లు వేసానండి. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోండి. మీ రుచికి సరిపడా వేసుకోండి అండి కారం అనేది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. మనకి సాల్ట్ అది కూడా ఈ స్టేజ్లో కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. చేసుకొని ఇంకా మొత్తం ఇప్పటి నుంచి సిమ్లో పెట్టేసుకుని మన ప్రాసెస్ అంతా చక్కగా సిమ్లో అటు ఇటు తిప్పుతా మూత పెట్టుకుంటా సిమ్లో మనం మూత పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం మగ్గుతుందండి అంతే. మనకి ఆల్రెడీ నాన్ స్టిక్ పాన్ కాబట్టి మనకు వాటర్ అలా ఏం ఫామ్ అవ్వండి ఎగిరిపోయిన తర్వాత. సో నూనె అంతా తేలే వరకు చక్కగా మనం ఫ్రై చేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రైలో. మొత్తం రెండు కలిసే వరకు కలుపుకొని ఒక 2 స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసేయండి. మొత్తం వేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పౌడర్ ఈ 3 వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు సిమ్లోనే వేపుకోవాలండి. అంతేనండి, మనకు చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా రెడీ అయిపోతుందండి. మనకి ఇది ఎలా అంటే దేనిలోకైనా అండి, డైరెక్ట్ రైస్లో అయినా తినేయచ్చు, లేదా బగారన్నంలో తినొచ్చు, లేదంటే పప్పుచారు కాంబినేషన్లో తినొచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. చూడండి, నేను సిమ్లో పెట్టేసానండి. సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేశాను. మనం అటు ఇటు మధ్య మధ్యలో కదుపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చండి. నేను మీకు ఒక హాఫ్ కేజీ క్వాంటిటీలో చూపించాను. చూడండి, మనకైతే రెడీ అయిపోయిందండి. మొత్తం చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి చుట్టూ చూడండి గ్రేవీ కూడా మొత్తం ఎగిరిపోయిందండి, మొత్తం ఫామ్ అయిపోయింది చూడండి. దానికి పట్టేసుకుంది కదా నాన్ స్టిక్కి. సో ఈ స్టేజ్లో మనం ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి, చివర్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి. ముందు కొత్తిమీర వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. చివర్లో కూడా కొంచెం కొత్తిమీర వేయండి. అంతేనండి, మనకైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇది పప్పుచారు కాంబినేషన్లో సర్వ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. పప్పుచారులో super ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.